ఏపీలో పొలిటికల్ హీట్ పెరుగుతుంది. రాష్ట్రంలో పర్యటించిన ప్రధాని మోదీ ఏపీలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందన్నారు. రాష్ట్ర సర్కార్ తీరుతో అభివృద్ధి లేకుండా పోయిందని ఆరోపించారు ప్రధాని.
ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ఏపీలో ప్రచారం ఊపందుకుంది. కూటమి తరపున ప్రధాని మోదీ రెండు చోట్ల ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మొదట రాజమండ్రి సభలో పాల్గొన్న ప్రధాని మోదీ దేశంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. టెక్నాలజీలో ఏపీ యువత శక్తిని ప్రపంచం గుర్తించిందని మోదీ అన్నారు. దేశం వేగంగా అభివృద్ధి చెందుతోన్న తరుణంలో రాష్ట్రంలో కూడా అంతే స్పీడ్తో అభివృద్ధి చెందాలని మోదీ తెలిపారు. కేంద్ర ప్రాజెక్టుల అమలును రాష్ట్ర ప్రభుత్వం జాప్యం చేసిందని ప్రధాని ఆరోపించారు. డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటేనే రాష్ట్రంలో అభివృద్ధి సాధ్యమన్నారు. కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు పూర్తి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కూటమి అభ్యర్థులందరినీ భారీ మెజార్టీతో గెలిపించాలని, ఏపీ భవిష్యత్తు కోసం కూటమికి ఓటేయాలని కోరారు.
आपके एक सही वोट ने समस्याओं को संभावनाओं में बदल दिया है। आज पूरी दुनिया भारत को लेकर पॉजिटिव है। ऐसे में आंध्र प्रदेश के लोगों को भी कांग्रेस और वाई एस आर कांग्रेस की नेगेटिविटी से दूर रहना है, बीजेपी एन डी ए के साथ जुड़ना है। एन डी ए के लिए विकसित आंध्र प्रदेश विकसित भारत के विजन का हिस्सा है।
ఆ తర్వాత అనకాపల్లి జిల్లా రాజుపాలెంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్న ప్రధాని మోదీ భారత్ ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించిందని అన్నారు. చందమామ దక్షిణ భాగాన జెండా రెపరెపలాడించిన తొలి దేశంగా భారత్ చరిత్ర సృష్టించిందని గుర్తు చేశారు. ఏపీ నుంచి అనేక మంది ప్రవాసులు విదేశాల్లో నివసిస్తున్నారని, భారత్ సాధించిన ఘనతతో వారందరూ ఎంతో గుర్తింపు పొందుతున్నారని మోదీ అన్నారు. ఏపీలో శాండ్, ల్యాండ్ మాఫియా విజృంభిస్తున్నాయని మోదీ ఆరోపించారు. ఏపీ కోసం కేంద్రం అనేక కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ విధానాల వల్ల చెరకు రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మోదీ ఆరోపించారు. డబుల్ ఇంజిన్ సర్కార్తో చెరకు రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతామని తెలిపారు.